హాయ్ అండి, నేనైతే హాఫ్ డే నా ఎక్స్పీరియన్స్ అనమాట. స్నో అనేది నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్. న్యూయార్క్లో మిస్ అయ్యాను, సో మళ్ళీ టెక్సాస్లో దాన్ని రీచ్ అయ్యాను. కాకపోతే హాఫ్ డే నా ఎక్స్పీరియన్స్ ఇది. చూడండి, ఊరిని స్నోలో డ్యాన్స్లు వేస్తారంటారు కదా, దాని వెనకాల చాలా కష్టం ఉంటుందండి. మిమ్మల్ని ఎవరేమన్నారని మాత్రం అనకండి, ఏదో సరదాగా ట్రై చేసాం. మేమేంటంటే జస్ట్ ఫన్నీగా ట్రై చేసామన్నమాట. ఇప్పుడు చూడండి, చాలా బరస్ట్ అయిపోయి ఉంటాం పిల్లలతో సంథింగ్ అట్లా. ఆ కొద్దిగా మూమెంట్స్ అనేది లైఫ్లో మెమరబుల్ మూమెంట్స్ లాగా ఉండిపోతాయి కదా. ఆ ఎంజాయ్ మూమెంట్స్ అనేవి మళ్ళీ రావన్నమాట. స్నో అనేది మళ్ళీ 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 ఇయర్ వస్తుంది, ఆ ఇయర్కి మనం ఇక్కడ ఉంటామో లేదో తెలియదు. అందుకోసం ఉన్న ఇయర్ని ఎంజాయ్ చేసామన్నమాట. అప్పటికప్పుడు స్టెప్స్ కంపోజ్ చేసుకొని ప్రాక్టీస్ చేసి బాగా చలికి <laughs> వణికిపోయామండి. ఫైనల్గా పైకి వెళ్ళి కొంచెం టీ తాగేసి మళ్ళీ ఎన్నో అనుకున్నాం. ఫైనల్గా ఒక సాంగ్ అయితే అయింది. ఫైనల్గా ఈ సాంగ్స్ మన వల్ల కాదని చెప్పి కొన్ని పిక్స్ అయినా తీసుకుందామని చెప్పి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి టీ తాగేసి వచ్చి ఒక సాంగ్ వేసేసుకొని కొన్ని పిక్స్ అయితే మెమరీ కోసం తీసుకున్నామండి. మేము లోపలికి వెళ్ళి టీ తాగేసి వచ్చే వరకు పిల్లలు అయితే ఆడుకున్నారు. సో ఇప్పుడే అక్కడ కొన్ని ఫొటోస్ దిగి మా కమ్యూనిటీకి స్టార్ట్ అయ్యాము. అస్సలు ఇంకా అద్దం మొత్తం ఐస్తో పేరుకోపోయింది చూడండి. అసలు అది ఎంత గీకుదామన్నా కూడా రావట్లేదు, అసలు అద్దం కూడా కనిపించలేదు. దిగి మాకు వాటర్ బాటిల్లో వాటర్ ఉన్నాయన్నమాట. అవి తీసుకెళ్ళి దాని మీద పోసి కొంచెం తుడిస్తే మాకు ఎట్లయితే డ్రైవర్ సీట్లో I mean ఆ సీట్లో కూర్చున్నంత వరకు అద్దం కనిపించింది. నిదానంగా ఇంటికి వచ్చాం, చాలా స్లోగా వచ్చామండి. ఎందుకంటే డగ్గ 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 సౌండ్ ఎక్కడ ఏమవుతుందో నేను జారుతుంది అనమాట, స్కిడ్ అవుతుంది. ఆ వ్యూ తీద్దామనుకున్నా, కాకపోతే విండో తీయడానికి ఆప్షన్ లేదు, స్ట్రక్ అయిపోయాయి అనమాట. కనిపిస్తుందా అసలు వ్యూ తీద్దామన్నా కూడా? అసలు ఆ సౌండ్ చూసారా, సంథింగ్ ఏదో ఫ్లైట్లో వెళ్తున్నట్టు అనిపించింది. అట్లా నేను చాలా సౌండ్ తగ్గించాను. పిల్లల్ని అక్కడ ఎక్కువసేపు ఆడనివ్వలేదనమాట. ఇంటికి వచ్చాక ఆడుకుంటానన్నారు. ఒక ట్వంటీ మినిట్స్ టైం ఇచ్చాను. సరే నేను కూడా అందరు శారీలో ఫోటోలు దిగుతున్నారు కదా అని నేను శారీ కట్టుకుని వచ్చి ట్రై చేద్దాం అనుకున్నా. ఒకసారి చూడండి ఏం జరిగిందో. అట్లీస్ట్ కట్టుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టినా కూడా నేను అంతసేపు కూడా ఉంచుకోలేదు. ఎందుకంటే ఒక్క రౌండ్ ఒక్క కిందకు వచ్చేసరికి వణికిపోయాను. వామ్మో ఇంకేమన్నా అయితే ఏముందిలే అని చెప్పి మన వల్ల కాదని చెప్పి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి కనీసం కొన్ని మెమరీ పిక్స్ తీసుకుందాం అని చెప్పి వెళ్ళి డ్రెస్ చేసేసుకుని వచ్చా. ఫైనల్గా ఏదో వేసేసామండి. ఫైనల్ రిజల్ట్ అది వన్ అవర్ ప్రాక్టీస్ మంచులో.
Thank you for watching.